Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. So నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వెదర్ చూసారా ఎలా ఉందో. ఇప్పుడు టైం 3 అయిందనమాట. సో 3కి ఫుల్ వర్షం పడే ఇదిలో ఉందన్నమాట. మబ్బంతా వేసి అలా ఉంది. నేను వచ్చేసి ఇప్పుడు గున్నుని తీసుకురావడానికి వెళ్తున్నా. తనకి 3:15కి అట్లాగా పికప్ అనమాట, స్కూల్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి నేను వచ్చేసి స్కూల్ దగ్గరికి వెళ్తున్నా. బావ ట్రాష్ పడేయడానికి వెళ్ళారు. సో తను పడేసి జాయిన్ అవుతారనమాట. సో తనని తీసుకొని ఇంట్లో ఏమన్నా పెట్టేసి ఈరోజు కొన్ని వెజిటేబుల్స్, గ్రాసరీస్ తీసుకొని వద్దాం అనుకుంటున్నాం. సో అందుకే అనమాట రెడీ అయిపోయి వెళ్తున్నా. సో మొత్తం ఇక్కడ కార్స్ అన్నీ కూడా ఇక్కడ పార్క్ చేసి ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఎప్పుడైతే టైం అయిపోతుందో అప్పుడు స్టూడెంట్స్ బయటకు వచ్చేస్తారు, అప్పుడు వెళ్ళిపోవచ్చు. సో ఇది వచ్చేసి కేవలం పెద్ద పిల్లలకి మాత్రమే ఇలాగా, అది కేవలం పెద్ద పిల్లలకి మాత్రమే అనమాట. ఇట్లా వెయిట్ చేస్తే వాళ్ళే వచ్చేసి ఎక్కేయడం. సో చిన్న పిల్లలు ఉంటారు కదా, కొంచెం ప్రీకే అలాగే కిండర్ గార్డెన్ ఇట్లాంటి పిల్లలకి ఏంటంటే ఇట్లా ఇస్తారనమాట. సో ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి కూడా ఇట్లాంటివి ఇస్తారు, కానీ ప్రతి ఒక్క పేరెంట్స్కి అంత అవసరం ఏం కాదు. కానీ చిన్నపిల్లలకి మాత్రం ఖచ్చితంగా ఇది చూపిస్తేనే వాళ్ళని మన దగ్గరికి పంపిస్తారు, లేకపోతే పంపించరు అనమాట. సో అలాగా మనం ఇక్కడ వెయిట్ చేయాలి గున్ను కోసం. సో అక్కడ అన్నమాట, అక్కడ మనం ఇది చూపిస్తా ఇట్లా వెయిట్ చేస్తూ ఉంటే టైం అయిపోగానే పంపించేస్తారు వాడిని. సో బాగా వస్తున్నారు అన్నమాట. ఇదన్నమాట తన క్లాస్ డోర్. అంటే లోపల ఇంకా చాలా ఉంటాయి రూమ్స్, బట్ తనని డ్రాప్ చేసేది పికప్ చేసేది అయితే మాత్రం ఇక్కడేనమాట. పీకే అక్కడ బాగా వస్తున్నారు. ఇదన్నమాట. ఇక్కడ మనం ఇట్లా వెయిట్ చేయాలి. కరెక్ట్గా 3:15కి అంతా కూడా అయిపోతుంది అనమాట. బెల్ రింగ్ అవుతుంది. అది రింగ్ అయిన వెంటనే దానికి ముందే వచ్చి గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు పిల్లలందరూ, పిల్లలు వాళ్ళ క్లాస్ టీచరు. సో వెయిట్ చేస్తూ ఉంటారు. ఎవరి పేరెంట్స్ అయితే వచ్చి ఇది చూపిస్తారో వాళ్ళని కొంచెం ఫ్రంట్ రోలో నుంచోబెట్టేసి వాళ్ళని పంపిస్తూ ఉంటారనమాట ముందుకి.
సో వెయిటింగ్ గున్ను కోసం. గున్ను రాగానే ఏదో ఒకటి పెట్టేసి త్వరగా మళ్ళీ ఇండియన్ స్టోర్కి, వాల్మార్ట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. అక్కడ ఏం చేస్తాం ఏంటి అనేది కూడా, I mean ఏం తీసుకుంటాం ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. బావ అయితే అక్కడ కీస్ తీసుకొని పరిగెత్తుతున్నారనమాట. ఎందుకంటే ఫుట్బాల్ తీసుకొని వస్తే కొంచెం ఆడుకుంటాడు, కొంచెం వెదర్ కూడా బాగుంది అని చెప్పేసి వెళ్తున్నారనమాట ఫుట్బాల్ తీసుకురావడానికి. సో ఇదన్నమాట ఫుట్బాల్ కోచ్. మా అమ్మ ఇటు చూడు, నా వైపు ఎందుకు రాలా నాన్న నువ్వు? నేను అలిగా పో. హాయ్, నేను అలిగా, నువ్వు నా వైపు ఎందుకు రాలేదు? ఇట్లా ఇట్లా సెలెక్ట్ చేసుకున్నావు కదా, మరి నా దగ్గరికి ఎందుకు రాలా? ఇప్పుడు కాదు పో గుండ్రాయ్. గున్ను అయితే స్కూల్లో జాయిన్ అయిన ఒక 1 వీక్ అయితే కొంచెం ఇబ్బంది పడ్డాడు అనమాట స్కూల్కి వెళ్ళడానికి, అప్పుడే కదా కొత్తగా. సో వాడిని చూసి అయితే మాకు కూడా చాలా బాధేసింది. బట్ ఇప్పుడైతే చాలా అలవాటు పడిపోయాడు. తనకైతే స్కూల్ నిండా, I mean class నిండా కూడా మొత్తం వాడి ఫ్రెండ్సే అనమాట. బయటికి రాగానే, I mean class అయిపోయి బయటికి రాగానే అందరు పిల్లలు కూడా "Hi Gunnu, hi Gunnu, let's play" అని చెప్పేసి వీడు వెంట పడుతూ ఉంటారనమాట.
వీళ్ళందరూ కూడా గున్ను ఫ్రెండ్స్ అన్నమాట.
బట్ వీడు మాత్రం నాకు ఎవరు తెలీదు అని అమాయకంగా చూస్తుంటాడు. స్కూల్ మొత్తం నాటి థింగ్స్ చేస్తూ ఉంటాడు అనుకుంటా. వాడికి స్కూల్ మొత్తం ఫ్రెండ్సే. వీళ్ళు పరిగెత్తి ఆడే ఆట ఏంటంటే, గున్ను ఏమో జాంబీ అంట, వాళ్ళేమో పరిగెత్తుతారనమాట జాంబీని చూసి. సో అలా అన్నమాట, ఇట్లాంటి గేమ్స్ ఆడుతూ ఉంటాడు స్కూల్లో.
కొంచెం సేపు అయితే ఈ బాల్తో అక్కడ ఆడాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఆడుకున్నాడు కాసేపు. ఈరోజు వెదర్ బాగుంది, సో మంచిగా ఎంజాయ్ చేశాడు అనమాట. అయిపోయిన తర్వాత గున్నుని అయితే వాళ్ళ డాడీ తీసుకొని వెళ్తే ఇవన్నీ నేను మోసుకొని రావాలి. సో ఇది వచ్చేసి నా డైలీ రొటీన్ అనమాట. ఇప్పుడు మీరు చూసేదైతే వాడు రావడం ఆలస్యం, ఫస్ట్ అయితే నేను బాక్స్ చెక్ చేస్తాను అనమాట, అసలు ఏమన్నా తిన్నాడా లేదా అనేది. సో ముందు అదే ఓపెన్ చేస్తున్నాను కదా. సో ఇదేనమాట డైలీ బాక్స్ పెట్టడము. వాడేమో ఏం తినకుండా రావడం అనమాట నాకు. సో దీంట్లో వచ్చేసి కాజు అలాగే బాదం పెట్టాను అనుకుంటా. సో తినలేదన్నమాట అవి కూడా ఏమి. నెక్స్ట్ వచ్చేసి బాక్స్లోకి చపాతీ, ఒక చపాతీ చిన్న చిన్న ముక్కలు చేశాను. అలాగే కొన్ని చిప్స్ పెట్టాను అనమాట. సో చపాతీ అయితే కొంచెం తిన్నాడు, ఆ ముక్కలు కొంచెం తగ్గాయి అనమాట. సో కొంచెం అయితే తిన్నాడు, నేను అదే చూపిస్తున్నాను అనమాట. చపాతీ అటు సైడు, ఇటు చిన్న వైపు వచ్చేసి నేను చిప్స్ పెట్టాను అనమాట. సో చిప్స్ అయితే అసలు ఏమీ తినలేదు, కానీ చపాతీ అయితే కొంచెం తిన్నాడు అంతే. అలాగే ఒక పాప్కార్న్ ప్యాకెట్ అనేది పెడతాను అనమాట డైలీ కూడా. సో డైలీ అంటే డైలీ కాదు, అది ఇది అని మారుస్తూ ఉంటా. ఈరోజు పాప్కార్న్ పెట్టాను, సో అదైతే తినేస్తాడనమాట అట్లాంటివి అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి వాడు I mean Gunnu
నాన్న ఇదేంటి అప్పుడుది కదా నీది, ఇప్పుడు ఎందుకు ఇచ్చారు నీకు?
స్కూల్లో ఇచ్చిన ప్రాజెక్ట్ అనమాట. ఒక 4 బిల్డింగ్స్ అనేది సెలెక్ట్ చేసుకొని అవి కట్ చేసి పంపించమన్నారు ఇట్లా స్టిక్ చేసి.
కాదు ఇది వాడిది అప్పుడు.
సో అదైతే ఒక 5-6 వీక్స్ అవుతుంది పంపించి, దాన్ని మళ్ళీ ఇంటికి రిటర్న్ పంపించారనమాట. స్కూల్లో ఈ ప్రాజెక్ట్ చేయించినట్టున్నారు, మళ్ళీ చిన్న హౌస్ లాగా అంటించారు పేపర్స్తో. సో ఈ ఫైల్లో పెట్టేసి ఇస్తారనమాట. ఏదైనా ఇంట్లో పెట్టాల్సింది అలాగే మళ్ళీ తిరిగి స్కూల్కి పంపించాల్సినవి కూడా ఇట్లాంటి ఫైల్లో అయితే సెట్ చేసి పంపిస్తారనమాట. సో ఇది వచ్చేసి మనం డైలీ చెక్ చేసుకుంటూ ఉండాలి, ఏమన్నా పంపించారా లేదా అన్నట్టు. ఏదన్నా ఇంపార్టెంట్ అట్లాంటివి కూడా దీంట్లోనే మనకి టీచర్ దగ్గర నుంచి పేరెంట్స్కి, పేరెంట్స్ దగ్గర నుంచి టీచర్స్కి పాస్ ఆన్ అయ్యేది ఈ ఫైలేనమాట మనకి. So daily water bottle, lunch box అయితే పెడతా నేను. వాడు తిన్నా తినకపోయినా ఏదో ఒక రోజన్నా తింటాడేమో అనే ఆశతో పొద్దున్నే లేచి బాక్స్ అయితే రెడీ చేస్తానన్నమాట.
నువ్వెందుకు అక్కడ నుంచున్నావు? ఎందుకు నుంచున్నావు? డాడ వస్తాడులే రా, ఎక్కడికి వెళ్తాడు?
ఎప్పుడో ఒకసారి కొంచెం తింటుంటాడు, తర్వాత అయితే అసలు తినడు.
బూచి చెప్తావా?
ఇప్పుడైతే వాళ్ళ డాడీ బాత్రూంలో ఉంటే అక్కడ నుంచొని బూచి చెప్పాలంట. సో అందుకని చెప్పేసి అక్కడ దాంకుంటున్నాడు అనమాట.
అట్లా పెట్టొద్దు నాన్న, పడిపోతాడు డాడ.
సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియో కూడా కంటిన్యూ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you for watching.